Hi guys, welcome back to our channel A J Reviews. ఈరోజు వీడియోలో మే నెలలో రిలీజ్ అయ్యే టాప్ ట్వెల్వ్ మూవీస్ చూద్దాం. HIT three మూవీ అయితే మే ఒకటిన థియేటర్లో రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. థియేటర్లో అవైలబుల్ ఉంది, వెళ్ళి చూడండి. నెక్స్ట్ మూవీ వచ్చేసి రిటోర్. ఈ మూవీ మే ఒకటిన రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. థర్డ్ మూవీ వచ్చేసి రైడ్ టూ. ఈ మూవీ కూడా మే ఒకటిన రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఫోర్త్ మూవీ వచ్చేసి థండర్ బోల్ట్. ఈ మూవీ మే సెకండ్ థియేటర్లో రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఫిఫ్త్ మూవీ వచ్చేసి శుభం. ఈ మూవీ మే తొమ్మిదిన థియేటర్లో రిలీజ్ కానుంది. సిక్స్త్ మూవీ వచ్చేసి షిన్చాన్ డైరీ. ఈ మూవీ మే తొమ్మిదిన థియేటర్లో రిలీజ్ కానుంది. సెవెంత్ మూవీ హరహర వీరమల్లు. ఈ మూవీ మే తొమ్మిదిన థియేటర్లో రిలీజ్ కానుంది. ఎయిత్ మూవీ మహాబలి. ఈ మూవీ మే పదిన థియేటర్లో రిలీజ్ కానుంది. మూవీ నెంబర్ నైన్ భైరవం. ఈ మూవీ మే పదహారున థియేటర్లో రిలీజ్ కానుంది. Movie number ten The Final Destination. ఈ మూవీ మే పదహారున రిలీజ్ కానుంది. మిషన్ ఇంపాసిబుల్. ఈ మూవీ మే ఇరవై మూడున థియేటర్లో రిలీజ్ కానుంది. మూవీ నెంబర్ ట్వెల్వ్ కింగ్డమ్. ఈ మూవీ మే ముప్పైన రిలీజ్ కానుంది. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.